మొత్తం డే వన్లో అయితే వన్ నైన్టీన్ మెంబర్స్ వచ్చారండి ఇన్ టైంలో కరెక్ట్ ఆన్సర్స్ పెట్టినారు లాసియా టెరెస్ గార్డెన్ మారుపిల్ల హైందవి మాధవి లామిశెట్టి అథ్లెటిక్ గర్ల్స్ సర్వాణి కార్తం పండు కావ్య స్వామిరెడ్డి అంకిత్ అన్విత్ మేము నిన్న చేసి ఈ వీడియో అసలు ఎప్పుడు మొదలెట్టాం తెలుసా నిన్న సాయంత్రం మొదలెట్టాం నెలలు స్టార్ట్ చేసాం టైం ఎంత తొమ్మిది వీడియో ట్రిక్ అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడైనా స్కిప్ చేసినట్టయితే ఆ ఆ టైంలో మీ పేరు వచ్చినాక మీరు మీ కూడా స్కిప్ హాయ్ అండి అందరికి నమస్తే మన ఎస్ హెచ్ గార్డెనింగ్ కి స్వాగతం ఈ రోజు మేము అయితే హార్వెస్ట్ చేయట్లేదండి మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్నా గివేవి అప్డేట్ అయితే ఇవ్వడానికి వచ్చామండి అప్డేట్ ఏంటంటే ఇన్ లో కరెక్ట్ ఆన్సర్స్ ఎవరెవరు పెట్టారు ఏ డేకి ఎంతమంది వచ్చారు అనేది అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాం అండి మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తారైతే అనుకుంటున్నా అమ్మీ వీడియో చేద్దాం అనుకుంటున్నారు కానీ అమ్మకు అస్సలు ఖాళీ లేదండి ఇదంతా పెళ్లి సీజన్ కదా అటు వాళ్ళ కొడుకు పెళ్లి అన్ని పెళ్లి ఈ మంత్ అంతా అమ్మకు చాలా బిజీగా ఉంది అందుకే అమ్మకైతే వీడియో చేయడానికి అవ్వట్లేదు మీరు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అమ్మ మమ్మల్ని వీడియో చేసామన్నారు అమ్మకి మిమ్మల్ని బాధపడడం ఇష్టం లేదండి అందుకే మమ్మల్ని చేసేమన్నారు అలాగే మాకు కూడా హాలిడేసే కదా కాలేజ్ టైంలో అమ్మకి హెల్ప్ చేయడం కాదు అయినా ఈ హాలిడేస్ టైంలో అమ్మకి హెల్ప్ చేస్తాం ఏడే ఎవర ఎంతమంది కరెక్ట్ ఆన్సర్స్ పెట్టారో ఎవరు పెట్టారో చూసేద్దాం అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడైనా స్కిప్ చేసినట్టయితే ఆ టైంలో మీ పేరు వచ్చినాక మీరు మీ మీ పేరును కూడా స్కిప్ చేసినట్టు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి మనం వీడియోలోకి మొత్తం డే వన్ లో అయితే వన్ మెంబర్స్ వచ్చారండి ఇన్ టైంలో కరెక్ట్ ఆన్సర్స్ పెట్టినారు వారు ఎవరైతే చూసేదానండి సో డే వన్ కరెక్ట్ ఆన్సర్స్ పేర్లండి విదేవి దుర్గ సత్య లక్ష్మీస్వామి అఖిల మిరియాల ఉమాదేవి రాణి ప్రభు ఎం మధునాయుడు ప్రసూ బ్లాగ్స్ ఫోర్ డబ్ల్యూ యూజర్ ఆర్ వై నైన్ ఐఎస్ వన్ సెవెన్ సి సాయి చిన్న ట్రిపుల్ కే శ్రీకాంత్ మాన్సా కృపా దండాల హేమ వ్లాగ్స్ పద్మావతి రాధికా మండపల్లి యూజర్ ఈయూ త్రీ వై డబ్ల్యూ నైన్ వన్ ఈ సిక్స్ జే లీలా పుల్సెట్టి సుష్మా కే కే హారిక హోమ్ మేకర్ లైఫ్ మోహన్ మేధి జేవిఆర్ జేవిఆర్ లాసియా టెరెస్ గార్డెన్ మారుపిల్ల హైందవి మాధవి లామిశెట్టి మ్యారీ సతుపతి దేవదర్శిని నిఖిల్ బల్ల పద్మజ రాణి మల్లంపట్టి కిడ్స్ గార్డెన్ డొగ్గ అన్నపూర్ణ పరాకీర్తి సుధా గార్డెనింగ్ అండ్ బ్లాగ్స్ లక్ష్మీనారాయణ అమృతవల్లి ఫరానా యమున వెల్చలపు మాధ్వి సిహెచ్ సాయిలీల ఎం యూజర్ ఎస్ఆర్ కేహెచ్ టూ హెచ్పి ఎయిట్ ఐ ఇంద్ర ప్రియదర్శిని నిక్కీ క్రియేషన్స్ గౌసెం డి కోమటి పాప సంతకుమారి అన్నే వి ఈశ్వరి రామవేణి వ్యాంపైర్ ఫ్లవర్ యూజర్ వైసి నైన్ ఎక్స్ఐ త్రీ వన్ సి సెవెన్ ఎఫ్ మాధ్విబాయి కావూరి సాయి చైతన్య రమేష్ కల్లా పరిమల ఒఫీషియల్ పద్మావతి వై అనురాధ వానపల్లి సాయి కళ్యాణ్ క్లియర్ చాందిని కతూరి సత్యతాడి రమణ గుర్రం యూజర్ ఆర్ఈ ఎయిట్ ఆర్ఈ ఫైవ్ జెడ్ వన్ నైన్ఈ लव ऑफ गार्डन यूजर ईयु फोर पीई वन आर थ्री जी रंगली रमनी महबूब सुबानी शेख नजीमा बेगम कामदान सौम्य एंड वै ट्रेंड्स पैडिशटि प्रमीलाणी सुभाषिनी ये यूजर्म जी थ्री इवन जीओ टू कैमाड़ प्रशांत रोहिणी नंद अर्फाद पाशा मोहम्मद यूजर् पीवी वन ह ఫోర్ డబ్ల్యూఈ టూ జీరో నందికం వెంకటలక్ష్మి జానకి ఎం నీల ఎస్ఎం అనురాధ అక్క అరుణ బెల్లం అనుష పట్నాయక్ యోషి ప్రభాత్స్ గార్డెన్ ఎస్థెటిక్ గర్ల్ శార్వణి దప్పలం పాటి రమణమ్మ యూజర్ ఎఫ్ఎన్ నైన్ బి క్యూ వన్ ఎయిట్ ఐ లక్ష్మీ కుమారి గణేష్ దీవి రమదేవి రాజేష్ మినీ ఫుడ్స్ సమంత గూడూరు బంద సౌజన్య దివ్య మాధురి పంచకట్ల కల్లా కనక మహాలక్ష్మి కేఎస్ సిక్స్ జీరో త్రీ సిక్స్ యూజర్ జెడ్పి పి సెవెన్ టీఆర్ ఎయిట్ ఐఎస్ టూ టీ సుజాత రమ్య ప్రీతి మిరియాలు సరస్ ద నేచర్ లవ సబిత పుష్పలత రొక్కం రాము రామ్ యూజర్ నైన్ యూ నైన్ యూ ఎం ఫోర్ వి ఎఫ్ ఫైవ్ కే ఐశ్వర్య లోకల్ గార్డెన్ టిప్స్ లకోజ సౌమ్య ఉషాశ్రీ రేఖాదేవి ఆశా జ్యోతి దేవదండి స్వాతి పోతురాజు కార్తం పండు స్వర్ణలత డే అయితే వీళ్ళండి ఎంత కరెక్ట్ ఆన్సర్స్ పెట్టిన వాళ్ళు ఇంకా డే చూద్దాం డే అయితే డే వన్ మించేసారండి వన్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ పెట్టారు బాగా పార్టిసిపేట్ చేశారండి రెండు మనం వాళ్ళు ఎవరెవరు చూసేద్దాం దీపు కూడా వచ్చిందండి అలాగే మీకు ఈరోజు పార్ట్నర్స్ గురించి చెప్పడం మర్చిపోయామండి మా ఇద్దరమే కాదు ముగ్గురు ఉన్నారు దీపుతో కలిపితే ఒక్కొక్కరు ఒక్కొక్క డే చదువుదాం అనుకున్నాం వాళ్ళు వచ్చేలోపు మేము మా ఇద్దరం చదువుదాం అనుకున్నాం చెప్పడం మర్చిపోయాను దీపు కూడా వచ్చిందండి ఇప్పుడు మనం డే టు కరెక్ట్ ఆన్సర్స్ పెట్టిన వాళ్ళ పేర్లు చదివేద్దాం కవిత కొమ్మిందల కె హారిక మ్యూజిక్ థ్రిల్స్ పూజా కే రాజు రాణి పి లావణ్య కిడ్స్ గార్డెన్ అమృతవల్లి ఇందిరా ప్రియదర్శిని రాజేష్ మినీ ఫుడ్స్ రాము రామ హోమ్ మేకర్ లైఫ్ శ్రీనిజ కపోలు ಕಸ್ತೂರಿಬಾಯ್ ತೋಟ ಡಿ ರಮಾದೇವಿ ವಾರಾಹಿ ಸುಧಾ ಮಣಿದೀಪ ಲವ್ ಸ್ಯಾಡ್ ಸಾಂಗ್ಸ್ ನಿಖಿಲ್ ಬಲ್ಲ ಬಿಂದು ಕೆ ಸುಪ್ರಜಾ ನೀಲಿಮಾ ಸಿರಿವೆಲ್ಲ ಕ್ಲಿಯ ಚಾಂದಿನಿ ಕತೂರಿ ಗಣೇಶ್ ದಿವಿ ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣರಾವ್ ಅನು ಸಿ ಡಿ ಫೋರ್ಆರ್ ಡಬ್ಲ್ಯೂ ಕೊಪ್ಪರಪು ಜನಾರ್ದನ್ ರಾವ್ ಚಾಯ್ ಚಿನ್ನ ತ್ರಿಬುಲ್ಕೆ ಫೈವ್ ಸಿಕ್ಸ್ ಎಟ್ ಜೀರೋ ಶಾಂತ ಕುಮಾರಿ ಅನ್ನೆ ಮೋನಿಕಾ ಸೆಲ್ವರಾಜ್ ಶ್ರೀಕಾಂತ್ ಮಾನಸ ತುಳಸಿ ಪುಪ್ಪಲ ననబాల సురేఖ యూజర్ ఆర్వై నైన్ ఐఎస్ ఎఫ్ డి సెవెన్ సిన్కే నైన్ సిఎస్ ఎయిట్ టిహెచ్ రాధిక మండపల్లి యమున వెల్చలపు స్వర్ణలత జిలానీ అజీం శ్రీకాంత్ ఫ్యాన్సీ కలెక్షన్ సబిత త్రిబుల్ టూ వన్ రామవేణి దుర్గ సత్యలక్ష్మి స్వామి కోమటి పాప రేఖాదేవి యూజర్ జియూ నైన్ యుఎం ఫోర్ కే నార్ల కళ్యాణి కమదాన సౌమ్య ధనశేఖరన్ ధనశేఖరన్ ఎస్థెటిక్ గర్ల్స్ సర్వాణి కార్తం పండు కావ్య స్వామిరెడ్డి అంకిత్ అన్విత్ రమణ గొర్రం సుధా గార్డెనింగ్ అండ్ వ్లాగ్స్ లీలా పుల్శెట్టి యూజర్ వైసి నైన్ ఎక్స్ఐ త్రీ ఎల్సి ఎఫ్ అంజూరి సాయి శ్వేత పద్మావతి ఆశా జ్యోతి దేవదండి అరుణ బెల్లం నాగమణి డివి సాహితి ఆర్హెచ్ ఆర్డబుల్ జే ప్రసన్న ప్లాంట్స్ మాధవి సిహెచ్ జయప్రభ మాతూరి యూజర్ ఎంజి టూ సెవెన్జి యుతోజ్ సునీత నరేష్ నరుకుల నరేష్ సుజాత ఎన్ బాణాల రమ్యశ్రీ స్వర్ణలత రాణి ప్రభు జేవిఆర్ ఆర్ రాజేశ్వరి పి మొహమ్మద్ ఖైద్రాన్బియా రమాదేవి హేమ బ్లాక్స్ రమేష్ కల్లా రాజకుమారి కుషశ్రీ మహబూబ్ సుబాని బర్గత్ ఖాన్ పదకంటి విధాత్రి యూజర్ ఆర్ఈ ఎయిట్ ఆర్ఈ ఫైవ్ జెడ్ వన్ నైన్ఈ కెఎస్ సిక్స్ జీరో త్రీ సిక్స్ రెడ్డి శేఖర్ రెడ్డి సత్యతాడి రోహిణి నందికం పుష్పలత రొక్కం ఓబిలి విజయ కుసుమ ప్రట్టిపాటి లక్ష్మీ కుమారి నందికం వెంకటలక్ష్మి కృపా దండాల ఎం మధునాయుడు సమంత గూడూరు ముసరత్ హజీనా పద్మజారాణి మల్లంపాటి జానకి ఎం విజేత పొలగం లోవదుర్గ పిఎఫ్ టుహెచ్ వై సంతి స్వరూప ఏ గోవింద్ దివ్య మాధురి పంచకట్ల లక్కోజు సౌమ్య శ్రీ లలిత హెర్బల్ టిప్స్ సుభాషిని ఎడ్లపల్లి ఏఎన్కే డిఐవై ట్రెండ్స్ చిన్న చిన్న ముగ్గులు విదేవి నీలా ఎస్ఎం స్వప్న సంధ్యారాణి మొత్తం డే టూ క్యారెక్టర్ ఆన్సర్స్ పెట్టిన అయితే వీళ్ళండి డే టూ చదవడం అయిపోయింది ఇప్పుడు డే త్రీ చూద్దాం ఇంతలో పరి కూడా వస్తుందండి పరి అయితే డే ఫోర్ చదువుతుంది మనం డే త్రీ డే త్రీ అయితే వన్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ కరెక్ట్ ఆన్సర్స్ పెట్టారండి ఇప్పుడు ఎవరెవరు కరెక్ట్ ఆన్సర్స్ పెట్టారో చూసేద్దాం శ్రీనిజ కొప్పోలు ఎస్థెటిక్ గర్ల్స్ సర్వాణి దొగ్గ అన్నపూర్ణ ప్రసూ బ్లాగ్స్ హోమ్ మేకర్స్ లైఫ్ అపర్ణ వెలుగురి పూజా కే గణేష్ దివి శ్రవంతి చిన్ని ముగ్గులు కామదాన సౌమ్య టీసీఎస్ చిట్టి తల్లి రెడ్డి శేఖర్ రెడ్డి ලලිතා තේජවත් ස්වर्ණලතා M किजගඩන් MH8I ්‍රීකාන් මානසා ලියයි චාන්ධनी කටरी රාජ කුමरी यර් G4VF फ මැහබබ सुභාරි රමරම මාධවීබයි අමृතාවල්ली यजර් R97 ఎఫ్ డి సెవెన్ సి శాంతాకుమారి మామిదాల ప్రశాంత్ ఏఎన్కే దియా ట్రెండ్స్ రాజేష్ మినీ ఫుడ్స్ అను సిడి ఫోర్ ఆర్డబల్యూ శ్రీకాంత్ ఇందిరా ప్రియదర్శిని నిఖిల్ బల్లా మిరియాల ఉమాదేవి పద్మావతి వై సుధా గార్డింగ్ అండ్ బ్లాగ్స్ సుధా మణిదీప ముత్తోజు సునీత యూజర్ ఎస్ఆర్ టూ కేహెచ్ టూ హెచ్ పిఐ ఆశాజ్యోతి దేవదండి ప్రసాద్ నాగరాణి జరుగు మాధవి సిహెచ్ సాయిలీల ఎం తులసి పుప్పల హేమ ఎల్ సాయి కళ్యాణ్ మాధవి జమ్మిశెట్టి లాస్యా టెర్రస్ గార్డెన్ సమంత గూడూరు కొండనోలు జశ్వంత్ రెడ్డి ఫ్యాన్సీ కలెక్షన్స్ నీలా ఎస్ఎం జిలాని అజీమ్ దేవదర్శిని సాయి చిన్న ట్రిపుల్ కే ఫైవ్ సిక్స్ ఎయిట్ జీరో స్నేహ స్మైలీ యమునవి గాజుల విక్టోరియా విక్టోరియా రాకేష్ ఆర్గానిక్ గార్డెనర్ సుష్మా కే పద్మజ రాణి మల్లంపాటి పద్మజ రాణి మల్లంపాటి ఇంజనీరింగ్ డ్రాయింగ్స్ తెలుగు పాదకంటి విధాత్రి అంకిత్ అన్విత్ కొవ్వూరు సాయి చైతన్య భార్గవీజీ ఇటాల కీర్తన వరలక్ష్మి లక్ష్మీ కల్పన దులుపూడి చిన్మయ సాయిస్త్రి అనుబెల్లం లీలా పులిశెట్టి అనుబెల్లం లీలా పులిశెట్టి విజేత పులుగాని యూజర్ వివో టూ ఎన్ఎక్స్ నైన్ జీ డబ్ల్యూ वाई सिक्स नाइन सेवन एफ धनशेखर धनशेखर शेख नजीमा बेगम पुष्पलता रोखम राधिक मिली निश्चन यूजर् e पीयु सो फोर डबल्यू टू जीरो अर्फर् पाशा मोहम्मद स्वप्ना फाइव फोर वन प्रियम कोम्मनपल्ली शिवाजी उदय जयप्रभा मातुरी ఉషాశ్రీ రేఖాదేవి క్వీన్ ఆఫ్ నీల్స్ ననబల్ల సురేఖ స్వర్ణలత వీదేవి అంజూరి సాయిశ్వేత కుస్మా ప్రతిపాటి సత్యతాడి అనురాధన్ అక్క మోనికా సల్వరాజ్ కస్తూరి బాయ్ రాజాకుమారి మధుగుండు లక్ష్మణ రమేష్ కల్లా జేవియర్ జేవియర్ బాణాల రమ్యశ్రీ రోహిణి నందికం మస్రాథ హసిన్ సుభాసిని ఎడ్లపల్లి నందికం వెంకటలక్ష్మి అనుషా తుమ్మల కె సుప్రజ లక్ష్మీకుమారి కొప్పరపు జనార్దన్ రావ్ వి ఈశ్వరి కొప్పరు మాధవి యూజర్ టీవీ టూపిసి టూ డిఎన్ ఫైవ్ ఎక్స్ సంజు ఛానల్ కార్తం పండు జీని జోయల్ నార్ల కళ్యాణి యూజర్ ఆర్ఈ ఎయిట్ ఆర్ఈ ఫైవ్ జెడ్ వన్ నైన్ సిక్స్ లక్కోజు సౌమ్య రమాదేవి దుర్గా బిందు విక్కీ మహమ్మద్ ఖైదరాన్ బియా రామవేణి డే త్రీలోనైతే లోనైతే ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు ఇంకా టూ డేస్ అయితే ఉన్నాయి ఇప్పుడు పరి డే ఫోర్ చదువుతుంది డే ఫోర్ లోనైతే వన్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ అయితే వచ్చారండి ఎవరో తెలుసుకుంది ఇప్పుడు పూజాకే టీసీఎస్ చిట్టి తల్లి హోమ్ మేకర్ లైఫ్ అమృతవల్లి బిందు హేమాలక్స్ ప్రసూలోక్స్ వి దేవి శ్రీనిజ కొప్పోలు సుష్మా కే శ్రవంతి చిన్ని ముగ్గులు సుధామణి దీప క్రాంతి కుమార్ మ్యారీ సతుపతి రాణి ప్రభు జయప్రభ మాధురి దేవదర్శిని జీ రామూరమ మోనికా మల్లిపల్లి సాయి చిన్న కే యూజర్ ఆర్ వై నైన్ ఐఎస్ సెవెన్ ఫైవ్ డిఎఫ్ఈ మిరియాల ఉమాదేవి క్లియా చాందని కటూరి జిలాని అజీం నిరీష గాయత్రి ప్రసాద్ నాగరాణి జరుగు ఇందిరా ప్రియాదర్శిని కావూరి సాయి చైతన్య महबूब सुबानी म्यूजिक थ्रिल्स लासिया टेर्रस् गार्डन स्नेहा स्मैली धनशेखर धनशेखर पद्मजाराणी मलपाटी के हारिका मोनिका सेलवराज कामदाना कामदान सौम्य दिया ट्रेंड्स कस्तूरी बायतोट यमुना जम्मी शेट्टी पारा कीर्ति सुभाषिनी टू के यूजर्सूच् టూ హెచ్ పిఎస్ఐ సాయి కళ్యాణ్ ఫ్యాన్సీ కలెక్షన్ విజేత పోలగాని జట్ల కీర్తన లీలా పులిశెట్టి నమస్తే ఫైఎన్ వై సత్య సుష్మా కే పాదకంటి విధాత్రి స్వర్ణలత ఎయిట్ త్రీ సిక్స్ సెవెన్ లక్ష్మీ నారాయణ ఎం మధునాయుడు అరుణ బెల్లం కె సుప్రజ లావణ్య కేఎస్ సిక్స్ జీరో త్రీ సిక్స్ ఆశాజ్యోతి దేవదండి అంకిత్ అన్విత్ మాధవి సిహెచ్ సుధా గార్డెనింగ్ అండ్ వ్లాగ్స్ సబిత యూజర్ వైసీపీ ఎక్స్ ఐ త్రీ వన్ సెవెన్ ఫైవ్ లక్ష్మీ కల్పన ఎస్పి ఎస్వి ఎంపీ ట్రస్ట్ నారాయణపేట్ హుషాశ్రీ డే ఫోర్ అయితే అయిపోయిందండి డే ఫైవ్ అయితే అక్కడ చదువుతుంది వీడియో అయితే మా ఇద్దరు అండి ఒకొక్కళ్ళు ఒక వీడియో చేసి మితలకు వచ్చిన ఇప్పుడు ఆది వీడియో చేసింది నేను చదువుతున్నాను అనమాట డే ఫైవ్ అయితే మనకి వన్ ఎయిటీన్ వచ్చారండి మనకి వేళ లాస్ట్ డే అనమాట సో ఇన్ టైంలో కరెక్ట్ ఆన్సర్స్ మంది పెట్టారంటే వన్ ఎయిటీన్ మెంబర్స్ పెట్టారు హోమ్ మేకర్ లైఫ్ పూజ కే పూజిత చెక్క శీల్య చాందిని కటూరి ప్రసూ లాక్స్ రాణి ప్రభు సమంత గూడూరు ఇంద్ర ప్రియదర్శిని అమృతవల్లి గణేష్ దీవి మ్యారీ సత్తుపటి పద్మావతి ఏఎండ్కే డియట్రెంట్స్ ఇంజనీరింగ్ డ్రాయింగ్ తెలుగు తులసి పుప్పల సాయిలీలా ఎం ఎస్ఎం సాయి కళ్యాణ్ రామురమ మహబూబ్ శుభాని ధనశేఖరన్ ధనశేఖరన్ స్వప్న ఫైవ్ ఫోర్ వన్ లాస్యా టెరస్ గార్డెన్ నికి క్రియేషన్స్ జేవిఆర్ జేవిఆర్ హెమవ్లాగ్స్ యూజర్ ఆర్వై నైన్ ఐఎస్ వన్ ఎఫ్ డి ఈ వి దేవి లీలా పులిశెట్టి వి ఈశ్వరి పాదకంటి విధాత్రి రాజీవ్ కుమారి ప్రసాద్ నాగరాణి జరుకు జట్ల కీర్తన అను సిడి ఎం మధునాయుడు సుష్మా కే అరుణకుమారి కుమారి దొగ్గ అర్ణపూర్ణ అపర్ణ వెలుగూరి సుధా గార్డెనింగ్ అండ్ బ్లాక్స్ త్రిబుల్ కే కే సుప్రజ ఆషా జ్యోతి దేవదండి రెడ్డి శేఖర్ రెడ్డి యూజర్ ఎస్ఆర్ టూ కెఎన్ టూ హెచ్పిటై జలానీ అజీమ్ సంజు ఛానల్ నిఖిల్ బల్లా మాధవి జంశెట్టి అఖిల యమున వేల్చల్పు ఫ్యాన్సీ కలెక్షన్స్ వై గిరీష్ యుద్ధ డబల్ వన్ త్రీ యుఎఫ్ వన్ డబల్ ఎఫ్ ఎం లక్ష్మణ పద్మజరాణి మల్లంపాటి కృపాదండాల రేఖాదేవి బారాహి లవ్ సాడ్ సాంగ్స్ శ్రీ లలిత హెర్బల్ టిప్స్ మామిడాల ప్రశాంత్ కార్తం పండు సబిత అనురాధ అక్క నారల కళ్యాణి పరిమిళ అఫిషియల్ ముత్తోజు సునీత శాంతి స్వరూప నిరీష గాయత్రి కావూరి సాయి చైతన్య టీసీఎస్ చిట్టితల్లి మ్యూజిక్ థ్రిల్స్ అనుష తుమ్మాల నమస్తే ఎస్ఎన్జి హేమల్ యూజర్ వైఈ నైన్ ఎక్స్ త్రీ వన్ సి సెవెన్ ఎఫ్ దేవదర్శిని జి దివ్యమాటూరి పంచకట్ల లక్ష్మీ కుమారి గాజిల్ విక్టోరియా విక్టోరియా విజేత పోలగని ఎం పుష్పలత రొక్కం కె హారిక దప్లంపాటి రమణమ్మ లక్ష్మీ కల్పన రమాదేవి పారాకీర్తి రిషిత్ గేమి నందికం వెంకటలక్ష్మి లలిత తేజవత్ ఉషశ్రీ ట్వెంటీ నైన్ లక్ష్మీనారాయణ కిడ్స్ గార్డెన్ ఐశ్వర్య లోకల్ గార్డెన్ టిప్స్ శ్రీకాంత్ మాన్స స్వర్ణలత అరుణాబెల్లం రాజేశ్వరి పి ఎస్ భారతి బాణాల రమ్యశ్రీ మాధవి సిహెచ్ రమేష్ కల్లా బిందు శ్రీకాంత్ లావణ్య చంద్రకృష్ణమూర్తి కేఎస్ సిక్స్ జీరో త్రీ సిక్స్ ఆస్ట్రిక్ గర్ల్ శర్వాణి కామదాన సౌమ్య కే రెడ్డి స్వర్ణలత ఎయిట్ త్రీ సిక్స్ సెవెన్ రాజేష్ మిన్ని ఫుడ్స్ ముసరట్ హీన్ సో ఫైవ్ డేస్ అయితే అయిపోయిందండి సో వన్ టు ఫైవ్ డేస్ అంది మేము ఫైవ్ మెంబర్స్ చదివిస్తాం అనమాట సో మీరు ఈ మీ నేమ్ వచ్చిందో లేదు చెక్ చేసుకున్నారని అనుకుంటున్నాము విన్నర్స్ అయితే మేము అనౌన్స్ చేయట్లేదండి సో విన్నర్స్ అనేది అమ్మ అనౌన్స్ చేస్తారనమాట సో త్వరలో వస్తుంది ఇప్పుడు ఈ రోజు వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాము మేము అయితే ఇన్ని పేర్లు చదవడం ఫస్ట్ టైం కదా కొంచెం యూజర్ ఆ పేర్ల దగ్గర అయితే కొంచెం తలబడ్డం కానీ మిగతా అయితే బాగానే అనిపించింది సో మళ్ళీ వచ్చే వీడియోస్ కలుసుకుంటామని అంతవరకు మేము సెలవు తీసుకుంటాము సమస్తలోక సినా భవంతు